వేగా జ్యువెలర్స్ ఈ నాలుగో బ్రాంచ్ ఇక్కడ కాకినాడలో ప్రారంభోత్సవం చేయడం నేను సంయుక్త మీనన్ గారు నా ఇద్దరి చేతుల మీదుగా. ఇక్కడ మన స్థానిక ఎమ్మెల్యే గారు కొండబాబు గారు ఉన్నారు, అలాగే చైర్మన్ రామ్మోహన్ రావు గారు ఉన్నారు, వేగా జ్యువెలర్స్ ఇంకా నవీన్ గారు, దాంతో సుధాకర్ గారు ఉన్నారు. ఇది ఎట్టో స్టార్ట్ ప్రారంభమైందో కానీ మా ఈ యొక్క అనుబంధం అదే మహిళల ఆభరణాలు, వాళ్ళకి కావాల్సిన అన్ని ఆభరణాలు కూడా సింగిల్ విండో సిస్టమ్ లాగా అన్ని ఒకే కప్పు కింద లభ్యమయ్యేటట్టు, ఎక్కువ బరువు కాకుండా, అంటే ఏంటి బరువు అంటే మా ఆడ వేసుకునే వాడికి బరువు కాకుండా కొనేవాడికి ఎక్కువ బరువు కాకుండా ఈ యొక్క నాలుగు అంతస్తుల ఈ భవనాన్ని ప్రారంభించడం జరిగింది. ఈ రోజు చూస్తున్నాం మనం చాలా ప్రతి అంగుళం కూడా ఎంతో దొరికే వస్తువులే కాదు, ఆభరణాలే కాదు, అంటే మొదటి ఫ్లోర్ లో బంగారం, రెండో ఫ్లోర్ లో మరి వస్త్రాలు, మూడో ఫ్లోర్ లో యాంటిక్ ఐటమ్స్, ఇలా నాలుగు అంతస్తుల భవనం ఎంతో తలమానికంగా మన కాకినాడకి పట్టణానికి. సరే, అక్కడెక్కడో నేను పుట్టిన నాలుగో బ్రాంచ్ ఇది. మొదటి బ్రాంచ్ ఇక్కడ హైదరాబాద్ లో, రెండో బ్రాంచ్ విజయవాడ, మళ్ళీ మూడో బ్రాంచ్ నా చేతుల మీదుగా విజయవాడలో ప్రారంభించడం. అలాగే ఇక్కడ ఈ నాలుగో బ్రాంచ్ ఇక్కడ కాకినాడలో, అంటే ముందు పుట్టినిల్లు, ఆ తర్వాత ఇక్కడ మెట్టినిల్లు. మా మామగారిది ఇక్కడ కాకినాడ, అంతే కదండి. మహిళలకి ఇలా మెట్టినిల్లు, మగవాళ్ళకి ఉన్న మెట్టినిల్లు. ఎప్పుడు అత్తారిల్లు అత్తారిల్లు అంటారు. మా అత్తగారిది కృష్ణా జిల్లా, మా మామగారిది ఇక్కడ తూర్పు గోదావరి జిల్లా కాకినాడ, అంటే ఇక్కడ పామర్రు కపిలేశ్వరపురం దగ్గర. అదే వాళ్ళు చెప్తున్నాను, గోదావరి జిల్లాలంటే వాళ్ళ అక్కడ ప్రజల యొక్క వాళ్ళ యొక్క అభిమానం, వాళ్ళ యొక్క ప్రేమ వాత్సల్యం, అలాగే నిర్మోహమాటం, ఏమున్నా కుండ బద్దలు కొట్టినట్టు మాట్లాడే స్వభావం నీళ్ళల్లో ఉందని కూడా గోదావరి నీళ్ళల్లో. అలాగే వెటకారం, అదే ఇక్కడ పుట్టుంటుంది వెటకారం అన్న పదానికి అర్థం. మా మామగారు ఆయన ఉన్నప్పుడు కూడా ఎంతో ఇప్పటికీ ఇక్కడికి వెళ్ళా మనం కట్టడి దుంచుకున్న చూపిస్తున్న అభిమానానికి ఎంతో నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. వచ్చి చాలా రోజులైంది ఇటు ప్రాంతానికి, ఇక్కడికి కాకినాడ పట్టణానికి. మనోరమ గురుగారు ఏదో వాళ్ళ అమ్మాయి గారి అబ్బాయి రిసెప్షన్ కానీ కొత్తపేట వెళ్ళడం జరిగింది. సో ఇవాళ ఇక్కడికి రావడం కాకినాడకి చాలా ఏళ్ళ తర్వాత అన్ని పాత రోజులన్నీ గుర్తొస్తుంటాయి. అప్పుడు మొదటి ఎన్నికలు, నేనేమో కొత్త పెళ్లి కొడుకుని ఏదో వచ్చాం మామగారింటికి, అంటే ఏకంగా ప్రచారానికి కాకతాళీయంగా యాదృచ్ఛికంగా వెళ్ళడం జరిగింది. స్టేట్ హైయెస్ట్ మెజారిటీ కొట్టాం 82లో 45,000 మెజారిటీ నాడు. బీబీసీలో కూడా కో కెనడా అని, ఎందుకంటే మనకి ఇండస్ వ్యాలీ సివిలైజేషన్ మ్యాప్ లో చూస్తే కో కెనడా అని ఉంటుంది. ఆ బ్రిటిషర్లకి నోరు తిరక్క కో కెనడా అని లేకపోతే రకరకాల పేర్లతో ఒక్కొక్క ఏకైతే కాలజ్ఞానం అప్పుడు బ్రహ్మం గారు కానివ్వండి, నోస్ట్రాడామస్ వాళ్ళంతా కూడా పేర్లు తర్జుమా చేసి అదొక వేరే కథ అనుకోండి. అది అసలు పేర్లు పెడితే వాళ్ళకి ప్రాణాలకు ముప్పని దాన్ని తర్జుమా చేసి అలా చేస్తే ఇక్కడేమో భాష రాకే దీని మంచి కోకానడా అని. సో అలాగే ఇక్కడ ఎన్నో ప్రశస్తమైన గుళ్ళు ఉన్నాయి జిల్లాలో, ఉభయ గోదావరి జిల్లాలో పంచారామాలు ఇవన్నీ అసలు. అలాగే ముఖ్యంగా వేద పాఠశాలలు, వేద పండితులు పుట్టిన ఇల్లు తూర్పుగోదావరి జిల్లా, ఉభయ గోదావరి జిల్లాలు. సరే, ఈరోజు నా మీద చేతుల మీద ప్రారంభించడం, నా మీద నమ్మకంతో, నా స్వస్థాలతో ఒక కుటుంబ సభ్యుల్లాగా ఈనాడు అందరం కలిసిపోవడం జరిగింది. సో ఇలా నా చేతుల మీద ప్రారంభించినందుకు మరి ఇక్కడ మహిళలు ఇక్కడ అన్ని రకాల అంటే ఇప్పుడంతా జీరో సైజులు ఇవన్నీ పాటిస్తూ అంటే మనం చూస్తున్న మహిళలు కూడా ఎంత చూడటానికి నాజూగ్గా ఎలా అందంగా ఉండాలి అన్నది ఒక యువతరంలో చూస్తున్నాం మనం. కానీ ఇక్కడ మన నిత్యమేనన్ గారు ఉన్నారు, ఇక్కడ సంయుక్త మేనన్ గారు, సారీ మన సంయుక్త మేనన్ గారు ఉన్నారు. ఏమన్నా ఉండాలంటే ఇలా ఉండాలి కొంచెం అంటా నేను ఏంటంటే అదే భలే మాట్లాడతావు లేకపోతే త్వరతో మీరు మాట్లాడుతుంది, త్వరతో మాట్లాడతాను చెప్పకుండా ముందు ఈవిడే అంటుంది అయిపోయింది ఉంటా ఉండేది.
బ్లాక్ కావాలి కావాలి.
నేను ఎక్కడ ఉన్నాను, నేను అడుగు పెట్టానని దాంతో చూస్తాను. ఏదైనా దేంటైనా అన్స్టాపబులే, దేంటైనా అన్స్టాపబులే. మనం అనుకున్నారా? ఎవరు ఊహించలా, ఊహించింది చేయడమే నైజం. ఎవరు అనుకోలేదు అన్స్టాపబుల్. కొన్ని కొన్ని హీరోలు కొన్ని కొన్ని ప్రోగ్రామ్స్ చేస్తున్నారు, నేను అసలు రాడేమో దాంట్లో అనుకున్న తరుణంలో మరి అందరికి కాదుగా, నేను చాలా సెలెక్టెడ్గా చేస్తానండి, మంచి ప్రోగ్రామ్స్ చేస్తాను. అది మీకు చెప్పొచ్చు. అంటే ఇప్పుడు అన్స్టాపబుల్ ఉంది, దాని ద్వారా నేను మంచి మెసేజ్లు కూడా ఇస్తున్నాను. అవతల వాళ్ళు వాళ్ళ మనోభావాలు ఎప్పుడు షూటింగ్లో తలమునకలై ఎప్పుడు ఒత్తిడికి ఆ ఒత్తిడిలో ఉన్న వాళ్ళని వాళ్ళకే, ప్రజలకు చూసే ప్రజలకే కాదు, మా సినిమాలో కూడా అక్కడికి వచ్చిన వాళ్ళందరూ ఒక్కసారి ఒక స్వతంత్రం వచ్చినట్టు ఎప్పుడు 24 గంటల లైట్లో కెమెరాల ముందు కాకుండా నా స్వభావాన్ని బట్టి నేను ప్రశ్నలు అడగడం, వాళ్ళు నెమ్మది నెమ్మదిగా వాళ్ళగా అక్కడ ఆ కంఫర్ట్ పడడం, వాళ్ళకి వాళ్ళు కూడా ఓపెన్ అవ్వడం. మీరేంటి రాజకీయాల్లో మీరు తీగలాడటానికి ట్రై చేస్తున్నారు, కానీ టొంక కదలదు. వచ్చిన సందర్భం వేరు చెప్పాక చాలా తక్కువ మందికి. అమ్మా మళ్ళీ మనం దొరకనారా?
ఏదైనా చాలా సంతోష పాత రోజులన్నీ మంచి కథ ఇస్తారు.
నేను మీ గౌతు శిరీషాని మాట్లాడుతున్నాను. ప్రజలకు నిర్భయంగా జరుగుతున్న సమాచారం అందించడానికి మీ ముందుకొస్తున్న వీటాక్ యూట్యూబ్ ఛానల్ని మీ అందరూ కూడా ఆదరించి వాళ్ళకి మీ సహాయ సహకారాలు అందిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అభినందనలు తెలియజేస్తున్నాను.
విజ్ఞానం, వినోదం, విశ్లేషణ అనే సరికొత్త కాన్సెప్ట్ తో మన ముందుకొచ్చింది V Talk TV. For more updates please subscribe and share V Talk TV.